Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో శుభం తెలియజేస్తూ మరి దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. మిమ్మును కడుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. ఈ ఉదయకాలంలో క్రైస్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనము ఇంకో రెండు రోజులైతే ఇరవై ఆరులో అడుగు పెట్టబోతున్నాము. రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టబోతున్నాం. కాబట్టి ఈ ఇరవై ఐదులో ఏమైనా మన దేహంకే కానీ ఆత్మకి ఏమైనా కల్మషం, మరి దేవునికి మనము కనపడనంత పాపమే కానీ దోషమే కానీ ఏమున్నా కడుక్కొని ఈ రెండు వేల ఇరవై ఆరులో అడుగుపెట్టబోతున్న మన జీవితాలను మార్చే దేవునికి దగ్గరవుతూ మనం మనం పశ్చాత్తాపంతో మనం కడుక్కొని దేవునికి దగ్గర అవుదాము. మరి అక్కడ అంటున్నాడు, మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఏ సబ్బు పెట్టుకుంటే శుద్ధి అవుతుంది కదండి. ఏ సబ్బు వాడినా శుద్ధి చేసుకోలేము. కానీ దేవుని వాక్యం చేత మనం పశ్చాత్తాపడితే దేవుడు అద్భుతమైనటువంటి కార్యం జరిగిస్తాడు. కాబట్టి మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి, కీడు చేయకుండా మేలు చేయి, మేలు చేయడం నేర్చుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాలంలో ఈ మాటలు విన్న నీవు పశ్చాత్తాపం కలిగి ఒకవేళ అలాంటి పరిస్థితి ఏదైనా నీకు ఉన్నట్లుగానైతే నువ్వు ఖచ్చితంగా దేవుని చిత్తానికి దేవుని చిత్తానికి ఆ లోబడినట్లుగానైతే దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఈ ఉదయకాలంలో ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే కార్యం జరిగించి అద్భుతం చేయమని, ఇదిగోనైనా మిమ్మల్ని మీరు కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు వింటున్న, ఈ ప్రార్థనకి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి వారి వారి ఆయా ఇబ్బందులోనూ ఇరుకులోనూ విడుదల దయచేయండి, సహాయం చేయండి. అనేక బలహీనతల నుంచి